Hello all, welcome to Esha Vlogs. Bellam payasam అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఖచ్చితంగా నవరాత్రుల్లో కానీ లేదా ఏ ప్రసాదంగా పెట్టుకోవాలన్నా కానీ ఫస్ట్ మనకి గుర్తొచ్చేది bellam payasam లేదా bellam pongali. దీంట్లో నేను చిన్న టిప్తో విరగకుండా పాలు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్లో కానీ లేదా ఒక చిన్న గిన్నెలో కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇందులో అయితే నేను జీడిపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిల్లో నేను పావు కప్ అయితే వాటర్ వేసాను. ఇందులోకి 3/4 కప్ నేను బెల్లం పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర తురుము ఉంటే తురుమైనా వేసుకోవచ్చు. వేసి ఇది జస్ట్ కరిగితే సరిపోతుందండి, ఇది ఏం పొంగు రావక్కర్లేదు. తర్వాత ఆపేసి పూర్తిగా చల్లారబెట్టండి. తర్వాత నేను బియ్యం ఒక కప్ అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి ఇక్కడ నేను మూడింతలు పాలు పోసి ఉడకడానికి పెట్టేశాను అనమాట. ఇది ఒక 20 to 25 minutes వరకు పడుతుంది కంప్లీట్గా పాలల్లో బియ్యం మంచిగా ఉడకడానికి. మీకు అంత ఓపిక లేదనుకుంటే బియ్యంలో మీరు పాలేసేసి కుక్కర్ విజిల్ ఒక 3 విజిల్స్ పెట్టినా సరిపోతుంది. కానీ పాలల్లో ఒక 20 మినిట్స్ ఉడికిందైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడైతే నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చాక బెల్లం వాటర్ వేసి కలపకుండా ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేయాలి. స్టవ్ కూడా ఆపేసాను నేను ఈ స్టేజ్లో. ఇదేనండి టిప్. ఒక 2 మినిట్స్ తర్వాత మీరు నీట్గా కలుపుకున్నారంటే పాయసం అస్సలు విరగదు. ఎంత బాగుందో చూడండి, థిక్గా కన్సిస్టెన్సీ ఎంత మంచిగా వచ్చిందో. దీంట్లోకైతే మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు అయితే వేసేసుకోవచ్చు. జీడిపప్పే కాదండి, మీకు ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే అవి కూడా ఇక్కడ వేసేసుకోవచ్చు. నేను నెయ్యితో పాటు వేస్తున్నాను అనమాట, ఎందుకంటే బెల్లం నెయ్యి కలిపి మరిగితే స్మెల్ చాలా బాగుంటుంది. మేమైతే రామాయణ పారాయణం చేస్తున్నాం కాబట్టి తెచ్చైతే ఇక్కడ పెట్టేసుకున్నాను. మీరు ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. అలాగే మీరైతే bellam payasam ఎలా చేస్తారో అన్నంతో అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe to Esha Vlogs.